ఏంటంటే మీరు దోసపిండితో బొంబాయి చట్నీ చేస్తున్నారు, ఇలా కూడా చేస్తారా? ఇదే కదా మీ డౌట్. ఎగ్జాక్ట్గా 9 ఇయర్స్ బ్యాక్ మా పెళ్ళైన కొత్తలో నేను కూడా ఇలాగే ఫీల్ అయ్యానండి, దోసపిండితో కూడా బొంబాయి చట్నీ చేస్తారా అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే మాత్రం అసలు శనగపిండితో బొంబాయి చట్నీ చేస్తారు అన్న విషయాన్నే మర్చిపోయాను. కంప్లీట్గా దోసపిండితోనే చేస్తాను. ఎప్పుడైనా పూరి చేసినప్పుడు మాత్రమే శనగపిండితో బొంబాయి చట్నీ చేస్తాను. అది కూడా మా వారు లేనప్పుడు. నేను పూరి చేశానంటేనే మా వారు లేకపోతేనే చేస్తాను. మా ఫ్యామిలీలో పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఎర్రకారం బొంబాయి చట్నీ వేసిన దోశ అంటే చాలా ఇష్టము. నేనేమో ఇక్కడ ఎర్రకారం పప్పుల పొడి వేసిన దోశలు కొన్ని, కొన్ని బొంబాయి చట్నీ పూసిన దోశలు కొన్ని వేశాను. మా వాడు చెక్ చేసుకొని మరి బొంబాయి చట్నీ వేసిన దోశలేవి తీసుకుంటున్నాడు. అంత ఇష్టం మరి మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా. మీకు కూడా రెసిపీ కావాలి అంటే చెప్పండి, నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే అప్లోడ్ చేస్తాను. అయితే నెక్స్ట్ వీక్ రెసిపీ వీడియో పెడతానండి, ఎందుకంటే ఈ వీక్ దోశ స్కెడ్యూల్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ వీకే దోశకైతే వేసేది. దోశకు వేసిన ప్రతిసారి ఇవే అయితే చేయను, మారుస్తూ ఉంటాను రెసిపీస్ అయితే మాత్రం, అంటే చట్నీలు అవన్నీ కూడా. హాలిడేస్లో పిల్లలు అందరూ వచ్చారు కదండి, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకని చెప్పేసి స్టూల్ పైన కూర్చొని మరీ దోశ వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.